నమస్తే అండి. మన షాప్ వచ్చేసి రాజమండ్రి Thadithotaలోనండి. మనది పూర్తిగా కంప్లీట్ wholesale షాపు. మన షాప్ నుంచి చాలా వీడియోస్ ఉన్నాయి, వస్తూనే ఉంటాయి. రెగ్యులర్గా మన వీడియోలు చాలా ఉంటాయండి. మన షాపు sareesలో ఫుల్గా మంచి మంచి ఐటమ్స్ సిల్క్లోని, పొట్టులోని, ఫ్యాన్సీలోని, వర్క్లోని అన్నీ కూడా మంచి రకాలు ఉంటాయండి. మన షాప్లోని సేల్ చేసుకునే వాళ్ళకి మంచిగా వీలుగా, ఏమంటే పెట్టుబడిదారులకి, ఏమంటే పంచడానికి ఇలాగ అనేక రకాలైన రేట్లు మన దగ్గర 100 రూపాయల నుంచి స్టార్టింగ్ అయ్యి చీర సిల్క్లోని, ఏమంటే కాటన్లోని అన్నీ కూడా చాలా రకాలు మంచి మంచి ఉంటాయండి. మన షాప్కి ఎవరైనా ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూసి మన షాప్కి వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మన షాపులో ఎప్పుడు కూడా కొత్త రకాలు ఎప్పుడు కూడా మనకి wholesaleలో మంచి రకాలు దొరుకుతాయండి. రీజనబుల్ ప్రైస్లో మనం ఎప్పుడు కూడా సేల్ చేస్తూ ఉంటాం. అలాగే ఈ 10 డేస్లో మనం సిల్క్ ఐటమ్స్ చాలా రకాలు పెట్టామండి. రెస్పాన్స్ కూడా బాగుంది. మంచి క్వాలిటీలో మిక్స్లో కూడా ఇచ్చాము. అలాగే ఈ వీడియోలో సిల్క్ ఐటెంలో నేను చూపిస్తున్నాను మంచి క్వాలిటీ. మన వీడియోలు చాలామంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడట్లేదండి. 5 నిమిషాలు చూసేసి 2 నిమిషాలు చూసేసి ఆఫ్ చేసేస్తున్నారు. అందువల్ల ఐటెం తెలియట్లేదు, వాళ్ళకి రేట్లు కూడా తెలియట్లేదు. నేను ప్రతి వీడియోను కూడా రేట్లు మెన్షన్ చేస్తున్నాను కనుక మీరు వీడియో ఫస్ట్ లాస్ట్ వరకు చూడండి. మన వీడియో చూసే ముందు మన ఛానల్ ఒకసారి లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మనం అందరికీ కూడా మంచి ఐటమ్, మంచి వీడియోలు కూడా అందిద్దాం. ఇప్పుడు ఈ వీడియోలో సిల్క్ ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా చూడండి. ఇదిగోండి, ఇది చీర జాకెట్ వస్తుందండి. ఇది ఇలా మనం 10 చీరల ప్యాకింగ్ తీసుకోవాలండి. ఇది 10 చీరల ప్యాకింగ్లో ఇలా ఒక్కొక్క చీర ఒక్కొక్క క్వాలిటీతో రెన్నియలు, షిఫాను, జార్జెట్, మోస్క్రేపు, బ్రాసో ఇన్ని రకాల క్వాలిటీలతో, వెయిట్లెస్ ఇన్ని రకాల క్వాలిటీలతో వస్తాయండి. అన్ని రకాల కలిపి ఉంటాయి. 10 sarees బండిల్స్ ఉంటాయి. ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి. నేను 2 కట్టలు ఓపెన్ చేశాను మీకు డిజైన్స్ అన్ని చూపించడం కోసమని. ప్రతిదీ కూడా ఇలా చీర జాకెట్ అంటే రీజనబుల్ ప్రైస్ అంటే సేల్ చేసుకునే వాళ్ళకి మంచిగా అవకాశం ఉండే క్వాలిటీలు అండి. ఇలా ప్రతిదీ కూడా కంపల్సరీగా 6 మీటర్స్ వస్తుందండి. చీర జాకెట్ వస్తుంది. ఇలా ఇవ్వండి. ఇందులో ఒక్క క్వాలిటీ అంటూ రాదండి. క్రేపులు, జార్జెట్లు అన్ని రకాలు వస్తాయి. కట్టలో ఏ కట్ట ఎలాగొస్తుంది అన్నది మనకి కూడా తెలియదండి. ఇదిగోండి, ఫ్యాక్టరీ కాడి నుంచి ఎలాగొస్తే మేము అలాగే కట్టల కింద ఉంటాయి, అలాగే మేము సేల్ చేస్తామండి. ఇదిగోండి, ఇలా ఇది పోర్చింగ్ ఎలాగొచ్చింది, బ్లౌజ్ ఎలాగ వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చింది, పోర్చింగ్ అంతా ఎలాగొచ్చింది, శారీ అంతా ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు. కలెక్షన్ బాగుంటుందండి, మంచి క్వాలిటీలతో వస్తాయి. ఇందులో అన్ని కూడా 6 మీటర్స్ వస్తుంది. చీర ప్రతిదీ కూడా చీర జాకెట్ ఉంటాయి. ఫ్రెష్ ఐటమే కానీ మిక్స్ డిజైన్స్ వస్తాయి, మిక్స్ క్వాలిటీలు కూడా వస్తాయి ఇందులో మీకు. ఇలా చిన్న డిజైన్ కావాలన్నా కూడా చిన్న డిజైన్ కూడా వస్తాయి ఇందులో. మీకు ఫ్యాన్సీ డిజైన్ కావాలంటే ఫ్యాన్సీ డిజైన్ కూడా వస్తాయి ఇలాగా. ఇది చూడండి, ఇది ఒకటి ఇలా.
చూసారు కదా, ఇలాగ ఇదిగోండి పౌచింగ్ ఇలాగ వస్తుంది డిజైన్ మీకు. పౌచింగ్ డిజైన్ ఇలాగొచ్చి సారీ డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. ఇదిగో అలా ఏమండి, బ్లౌజ్ ఏమో ఇలాగ వచ్చింది. ప్రతిదీ కూడా చీర జాకెట్టే, చాలా బాగుంది. మరి ఇక్కడ డిజైన్ ఇదిగోండి. ఇదిగోండి, ఇది పౌచింగ్ అండి. ఇది చీర డిజైన్ అంతా ఇలా వచ్చింది. చీర జాకెట్ అండి. ఇలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. బార్డర్ బాగుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, చక్కగా ఉందండి. ఇలాగే ఉంటాయండి మొత్తం sarees అన్ని కూడా. ఇదిగోండి ఇలా మనకి ఇలా బండిల్ ఇచ్చారండి. ఇలాగా 10 పీస్ బండిల్ వస్తాయండి. 10 పీస్ కూడా మనకి ఇలా చూడండి 10 కలర్స్ వస్తాయి. రేట్ వచ్చి చీర జాకెట్ చాలా రీజనబుల్ రేట్ అండి. 10 కలర్స్ 10 డిజైన్స్ అండి. ఇలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, లేట్ చేసుకోకండి. మంచి మంచి ఐటమ్ అండి. మంచి కలెక్షన్ వచ్చిందండి Sai Siva Lakshmi Vinayakaలో. చూసుకోండి, మంచి బాగుండాలి, చాలా బాగుంది. చీర జాకెట్ వస్తుందండి. ఇదిగోండి ఇలా కట్ట తీసుకోవాలండి, విడిగా ఉండవండి, లూజ్ ఉండదండి. 5 చీరలు 6 చీరలు ఉండవండి. మొత్తం 10 పీస్ కట్ట బండిల్స్ తీసుకోవాలండి, లూజ్ ఉండదు. ఇదిగోండి చూస్తారు కదా ఎంత బాగున్నాయి డిజైన్లు. ఇదిగో క్రేపులు కూడా వచ్చేసినాయండి ఇందులో, జాకెట్ క్రేపులు అవన్నీ చాలా బాగుందండి. అంతా చీర జాకెట్ బ్రాసోలు వచ్చినాయి, అన్నీ కూడా మిక్స్ వచ్చినాయండి. క్రేపులు వచ్చినాయి. ఇదిగోండి ఇదిగోండి కలెక్షన్ చాలా బాగుందండి. చీర జాకెట్ మనకు వచ్చి 135 రూపాయలు పడుతుందండి. ఇదిగోండి ఇలా కట్టల కింద తీసుకోవాలండి. చాలా బాగుంది ఐటమ్, కలెక్షన్ చాలా బాగుంది. ఇదిగో కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి కలెక్షన్. ఇదిగోండి డిజైన్లు అన్నీ బాగున్నాయండి. కలర్ చార్ట్ బాగుందండి. 135 రూపాయలు పడుతుందండి చీర జాకెట్. సింగిల్ సారీ 135 రూపాయలు అండి. లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్ వచ్చిందండి మన Sai Siva Lakshmi Vinayaka Textilesకి. ఇదిగోండి స్టాక్ అయితే ఉందండి. స్టాక్ ఉన్నంత వరకేనండి. ఎవరన్నా కొరియర్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అండి మినిమం 40 sarees అయితే నేను కొరియర్ చేస్తానండి. 40 చీరలు తీసుకోవాలండి కొరియర్కి. 4 కట్టలు మీకు వీడియో కాల్ చూపించి నేను ఆర్టీసీకి కొరియర్ చేస్తానండి. చాలామందికి నేను కొరియర్ చేస్తున్నాను.
ఇదిగోండి, మొత్తం డిజైన్స్ అన్ని కూడా మీకు చూపించానండి. ఏ కట్ట ఎలాగ వచ్చిందన్నవి కూడా మీకు అన్ని కూడా వివరంగా చూపిస్తున్నానండి. ఇదిగోండి, ప్రతిదీ కలర్ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. డిజైన్లు కానీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ అన్నీ కూడా మంచి క్వాలిటీలు వచ్చాయండి. చాలా బాగున్నాయండి. తర్వాత సిల్క్లోనే మరి ఒక ఐటమ్ చూపిస్తాను. తర్వాత మరి యొక్క కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి, జార్జెట్ షిఫాన్ అండి ఇది. చాలా బాగుంటుంది ఐటమ్. మనం ఇంత క్రితం పెట్టాం కానండి, ఇటువంటి డిజైన్స్ రాలేదు. డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ టైప్ ఆఫ్లో మనకి wholesale వాళ్ళకి మినిమం 4 sarees అన్నా సరే నేను ఇస్తానండి. చూసారా, డిజైన్స్ అన్ని చాలా బాగున్నాయి. ఒకే డిజైన్లో మనకి 8 కలర్స్ వచ్చాయి. 8 కలర్స్ కూడా మనకి తీసుకున్నా చాలా బాగుంటుంది. లేదండి నేను 4 తీసుకుంటాను అంటే 4 కలర్స్ కూడా మనకి ఈ బర్పీ షిఫాన్లో నేను ఇస్తానండి. చాలా బాగుంది డిజైన్. ఇందులో కూడా మంచి కలెక్షన్ మన షాప్లో Sai Siva Lakshmi Vinayaka Textiles మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇదిగోండి, తర్వాత మరి ఒక డిజైన్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చేయండి. బర్పీ షిఫాన్లో స్మూత్ క్వాలిటీలో మంచి ఫ్యాబ్రిక్తో వచ్చేసిందండి. చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. ప్రతిదీ కూడా చీరా జాకెట్టే వస్తుందండి. 6 మీటర్స్ వస్తుందండి. మినిమం ఎవరన్నా కొరియర్ చేయించుకున్న వాళ్ళు ఉంటే కనీసం 40 sarees అయితే కొరియర్ చేస్తానండి. ఇదిగోండి, ఇందులో డిజైన్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కింద బార్డర్ కూడా చక్కగా వచ్చింది. సారీ అంతా మీకు 6 మీటర్ వస్తుంది. డిజైన్ అంతా ఇలాగ ఇచ్చారు, చాలా క్లాస్గా ఉందండి. ఇందులో వచ్చే డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. మనం సేల్ చేసుకున్న వాళ్ళకి లైట్ వెయిట్గా ఉంటుంది, చీర తేలిగ్గా ఉంటుంది. 6 మీటర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు అంచు ఎలాగ ఉందో అలాగే వస్తుంది. ఇది పౌచింగ్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి డిజైన్ ఇచ్చారండి. చాలా చక్కగా ఉందండి. ఎక్సలెంట్గా ఉంది ఐటమ్. వీటిలో 8 కలర్స్ వచ్చాయండి. 8 కాకపోతే మీరు 4 అన్నా తీసుకొచ్చి సేల్ చేసేవాళ్ళు, కొరియర్ చేసేవాళ్ళు అయితే మటుకి కొన్ని ఎక్కువ తీసుకోవాలండి. తర్వాత మరి ఒక డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉందండి. మంచి మంచి డిజైన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తాయండి. మంచి మోడల్స్, మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఇప్పటికప్పుడు దొరుకుతాయండి. ఇవి చూసారండి డిజైన్లు అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవి. సేల్ రీసేలర్కి చాలా బాగుంటుందండి. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. 179 రూపాయలు పడుతుందండి చీరా జాకెట్. లేట్ చేసుకోకండి. మెత్తన క్వాలిటీలో మంచి క్వాలిటీలో ఉందండి ఇది క్లాత్. జార్జెట్ షిఫాన్ అండి ఇది. ఇదిగోండి క్లాత్, ఇది చూసారు కదా, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి డిజైన్ అంతా ఎలాగొచ్చింది. బ్లౌజ్ మనకి ఎలాగ ఇచ్చారు, పౌచింగ్ ఎలాగొచ్చింది, చక్కగా ఉంది. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షను. వీటిల్లో ఇంకా మనకి బండిల్స్ ఉన్నాయండి. ఇదిగోండి స్టాకు చాలా స్టాక్ తెప్పించానండి. ఇదిగోండి కలర్స్ అన్ని కూడా ఫుల్ డార్క్ కలర్స్తో వచ్చాయి. ఇలా చూసారా బండిల్స్.
ఇదిగోండి, ఇందులో తర్వాత మరి ఒక డిజైన్ కూడా ఇలాగ వచ్చిందండి. చాలా బాగుందండి డిజైన్. మంచి కొత్తగా వచ్చిన కొత్త కలెక్షన్ అండి ఇదంతా. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ప్రతి డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది. ప్రతి దాంట్లో కూడా 8 కలర్స్ మ్యాచింగ్ ఇచ్చారండి. ఇదిగో రేటు వచ్చి 179 రూపాయలండి సింగిల్ శారీ రేటు. మీరు కొరియర్ చేసుకోవాలంటే మినిమం 40 sarees తీసుకోవాలండి. చాలా బాగున్నాయండి డిజైన్స్, కలర్స్ కూడా లేట్ చేసుకోకూడదండి. మంచి మంచి ఐటమ్ మన Sai Siva Lakshmi Vinayakaలో వచ్చిందండి. చూడండి, చాలా బాగున్నాయండి డిజైన్స్. ఇదిగోండి, స్టాక్ ఫుల్గా ఉందండి. ఎవరికైనా పెట్టుబడిదారులకు కానీ వ్యాపారం చేసుకునే కానీ మన Sai Siva Lakshmi Vinayaka ఉంది. మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తుందండి. రేటు వచ్చి 179 రూపాయలు పడుతుందండి చీర జాకెట్టు. ఇంకా మంచి మంచి కలెక్షన్కి మన Sai Siva Lakshmi Vinayaka వీడియోలు చూస్తూ ఉండండి అండి. నమస్కారం అండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.